తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థుల తొలి జాబితా విడుదలైంది. రాయదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా కాల్వ శ్రీనివాసులు ఖరారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పట్టణంలోని వినాయక సర్కిల్లో బాణసంచా కాలుస్తూ హర్షం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు పసుపులేటి నాగరాజు మాట్లాడుతూ, కాల్వ శ్రీనివాసులు గారు ఇరవై ఐదు సంవత్సరాల పాటు పార్టీకి ఎంతో నమ్మకంగా పనిచేసినందుకు అధిష్టానం ప్రతిఫలంగా ఇవ్వడం హర్షదాయకమని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. తమ నాయకుడిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మరియు మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తొలి జాబితా విడుదల చేయడం జరిగింది. అందులో రాయదుర్గము కాలువ శ్రీనివాసు గారి పేరు ప్రకటించడం అందరికీ హర్షదాయకము. ఎందుకంటే పార్టీని నమ్ముకొని నా కాలువ శ్రీనివాసు గారు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరం నుండి పార్టీకి రాత్రింబవళ్ళు కష్టపడిన దానికి ప్రతి ప్రతిఫలంగా ఈ రోజు రాయదుర్గంలో కాలువ శ్రీనివాసు ఇవ్వడం అందరికీ చాలా సంతోషమైన విషయము. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా రాయదుర్గంలో కాలువ శ్రీనివాసులు గారిని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్న గారికి, అచ్చెన్నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.